సాంకేతిక కారణాలతో నాసా మిషన్ వాయిదా పడడంతో వ్యోమగాములు సునీతా విలియమ్స్, బచ్ విల్మోర్ల రాక మరింత ఆలస్యం కానుంది. అమెరికాలోని ఫ్లోరిడా నుంచి నలుగురు వ్యోమగాములతో ఫాల్కన్ నైన్ రాకెట్ బయలుదేరేందుకు క్రూ టెన్ మిషన్ సిద్ధమైంది. ఈ క్రమంలో సాంకేతిక సమస్య తలెత్తడంతో ప్రయోగం నిలిచిపోయింది. హైడ్రాలిక్ సిస్టంలో సమస్య ఉత్పన్నం కావడంతో దీన్ని ఆపేసినట్లు నాసా పేర్కొంది. సమస్యను పరిష్కరించి ఈ వారంలో మరో ప్రయోగం చేయనున్నట్లు తెలిపింది. దీంతో వ్యోమగాములు భూమిపైకి వచ్చేందుకు మరికొన్ని రోజులు సమయం పట్టనున్నట్లు తెలుస్తోంది. గతేడాది జూన్ ఐదున బోయింగ్ వ్యోమనౌక స్టార్ లైనర్లో సునీత విల్మోర్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్కు చేరుకున్నారు. ప్రణాళిక ప్రకారం ఐఎస్ఎస్లో ఉన్న ఈ వ్యోమగాములు వారం రోజులకే భూమిని చేరుకోవాల్సి ఉంది. అయితే స్టార్ లైనర్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో వ్యోమగాములు లేకుండానే అది భూమిని చేరుకుంది. సునీత విలియమ్స్, విల్మోర్ అప్పటి నుంచి ఐఎస్ఎస్లోనే ఉంటున్నారు. వారిని తిరిగి తీసుకురావడానికి నాసా స్పేస్ ఎక్స్తో కలిసి పనిచేస్తోంది.